హాయ్ అండి, ఈరోజు సండే కదా, చేప తీసుకొచ్చారండి. పండు చేప పులుసు పెడుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 4 తీసుకుని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఈ పేస్ట్ వేయించుకోవాలి. చేప కాస్ట్ ఎక్కువ అండి, అంతగా కూడా దొరకదంటండి, ఇది సీజన్లోనే దొరుకుతుందండి చేప. ఉల్లిపాయలు కూడా గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, కొద్దిగా సాల్ట్ వేసుకుని కర్రీకి తగినంత కారం కూడా వేసుకుని ఒకసారి బాగా ఉల్లిపాయలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలు కూడా వేసుకుని రెండు వైపులా ఈ ఉప్పు పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాం కదండి, ఇవి పట్టేలా ఒక పక్క నుండి ఇంకొక వైపు పక్కకి ఇలా జరుపుకోవాలి. ఎక్కువగా కలిపినట్టయితే విడిపోతుందండి చేప. ఒక్క ముళ్ళే ఉంటుందండి, చిన్న చిన్న ముళ్ళు ఏమి ఉండవండి చేపలోను. కర్రీకి తగినంత వాటర్ వేసుకుని ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకుని, చింతపండు కూడా నానిన తర్వాత గుజ్జు తీసుకుని వేసుకున్న తర్వాత కరివేపాకు ఒక 2 రెబ్బలు వేస్తున్నాను. కొంచెం కుక్ అయిన తర్వాత వేస్తున్నానండి, మీకు కావాలనుకుంటే ఫస్ట్లోనే వేసుకోవచ్చు. ఫిష్ మసాలా, గరం మసాలా కొద్దిగా వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చేపల కూర అయితే వేడి వేడి చేపల పులుసు. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.